శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 10వ రోజు ఆదివారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో జువాజీ సురేంద్ర కుమార్, ధర్మపత్ని నాగకళ లక్ష్మీ ప్రవీణ దంపతులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు మరియు భక్తులకు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ప్రభువే, అయ్యా ఈరోజు దాతలు జువాజీ సురేంద్ర కుమారు, భార్య నాగలక్ష్మి శరణ్య. జువాజీ సురేంద్ర కుమారు, భార్య నాగ ఖళ లక్ష్మి ప్రవీణ దంపతుల చేత ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. భవానీలకి, శివస్వాములకు, అలాగే అయ్యప్ప స్వాములకు ఈరోజు అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఆ కుటుంబం చల్లగా ఉండి రుణబాధలు తీరిపోయి ఉన్న కష్టాలను తొలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు వేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్వామి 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 అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామి తీసుకోండి అన్న.
ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప అయ్య.
నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో హరిహర అయ్యప్ప స్వామి దేవాలయం నందు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అనే గ్రూప్ నిర్ణయించుకున్నామండి. ఈ గ్రూప్ సభ్యులు ప్రతి సంవత్సరం అన్నదాన సంతర్పణ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. ఈరోజు మాకు దాత జువ్వాజీ సురేంద్ర కుమారు, భార్య నాగ లక్ష్మీ కళ ప్రవీణ దంపతుల చేత ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఆ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో భోగభాగ్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అయ్యప్ప స్వామి కరుణాగ్రహ ఇళ్ళవేళ ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.